సొబగిరి రాజా
ఏదో పిల్లకాకి తెలిచెంతనో తెలకనెంతనో ఒరి కొడకా ఇంత చేసినవురా, నీకు చెప్పింది ఏంది చేసింది ఏంది అని చెప్పి నన్ను ఇంటికి కొంచెం పోయి నాలుగు మాటలు చెప్పు, నాలుగు దెబ్బలు కొట్టుండే. ఈ నూరారు మంది వచ్చిన మంచి దెబ్బ దెబ్బ కొట్టిండు. కబడ్దార్ కనుక ఆని సంగతి చూసేదాను
అని సంగతి
సంగతి చూసేదాను తందానా
వాని పరమ చూసేదాను తాను పోయి తందాన తానా.
తందానా తందానా.
కబడ్దార్ ఒక్కడే మాట కబడ్దార్, నూరారు మందిలో వెయ్యారు మందిలో చెడని మంచి చెంప దెబ్బ కొట్టిండు.
నీళ్ళు వచ్చేసాయి రాని చికెన్.
కానీ పిల్లకాకినచ్చు కాకపోతే నన్ను ఇంటికి పోయి కొట్టనుండే. నూరారు మంది నన్ను దెబ్బ కొట్టిండు. కబడ్దార్ నేను చూస్తే బ్రాహ్మణోడి, వాడు చూస్తే రాజు. గరగర గరగర పొద్దు పడుతుంది నీ సావుడ పుయ్యగలదా తందానా, సావుడ పుయ్యగలదా, నీ పానం తీసేదాను. కబడ్దార్ కరకర కరకర పొద్దు పడుతుంది నానా, కానీ నీ సావు డప్పు ఎగియకపోతే నేను లింబై ప్రతనే కాదు.
నా పేరు అటువంటి లింబోయి ప్రతాద్ గానని చెప్పి గిర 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 మీ సముదిద్ది ఇంటి వద్దకు వెళ్ళిపోయింది కదా లింబోయి లింబోయి రాజా
మనసు లోపల అనుకోని కన్న కొడుకు ఎప్పుడు వెళ్ళిపోయిండో ఆ రోజు దినముందు నా రాజు సోమగిరి మహారాజు బీద ప్రజల్ని చూసి కాపుల కర్ణాలు పట్టు బ్రాహ్మణులు లేదా పండితులు చూసి, అయ్యా కాపులారా, నా కొడుకుకు తెలవక తప్పు చేశాడు, నేను వచ్చినా ఇక్కడ నుంచి మీలాంటి ఏ బాధలు ఉండయి, తిరిగి ఇళ్ళకి వెళ్ళిపోండి అని చెప్పి ఎక్కడి వాళ్ళకి అక్కడ సమాధానం చెప్పిన ఆయన ఎక్కడి వాళ్ళని అక్కడ సాగనంపాడు.
కాపుల వద్దకొచ్చి బీద పేదల్ని చూసి
అవును.
వాగాడికి బారగొట్టేయాలవైంది అన్న పైన తింటానని చెప్పి అద్దాల మేడకు ఆరాము దేవారామ దేవారామ ఆరామ దేవారామ
దైవానందాన రామ
దైవానందాన రాము ఆరామ దేవారామ
రామ
చేరుకున్నాడు.
అవును.
ఏమే ప్రాణసఖి
రారాజు ఎప్పుడు వచ్చిందో ఇంట్లో ఉన్న నాయన చెంపుతో జలములే వట్టినాదా, చేతని వాళ్ళు వట్టినాదా,
జలమూలే వట్టినాదా చేదాని వారు వట్టినాదా
చంద్రావతి
గల్లు గల్లున చంద్రవతి భర్త వద్దకు వచ్చినాదా,
కల్లు కల్లున చంద్రావతి భర్త వద్దకు వచ్చిన
రెండు పాదాలే కడిగినాదా, రెండు పాదాలే మొక్కినాదా.
రెండు ప్రాణాలే కడిగినాదా రెండు ప్రాణాలు మొక్కినాదా
నాదా ఏమైందని ఒక మంది చిన్న చేశావు?
దా భోజనం చేద్దురా.
రండని చెప్పి తన భర్తని కూర్చుని పెట్టి పప్పు చారు అన్నములు పరమలాడులే నాదా, పప్పు చారు అన్నములు
పరమానాడులే నాదా పప్పు జారు అన్నములు
పప్పు చారు గుబ గుబ ఉడికే గుమ్మడికాయలు,
గుబ గుబ ఉడికేది గుమ్మడి కాయలు
జిగ జిగ ఉడికే చిక్కుడు కాయలు,
దిగ దిగ ఉడికే చిక్కుడు గాయాలు.
హాయిగా పువ్వు తింటారా నాదా ఓ నాదా
హాయిగా బోధించారాదా నాదా ఓ నాదా నాదా హాయిగా బోధించారాదా.
హాయిగా తినండి భోజనములు.
రానా సఖి, వీరోధ దినమందున అన్న పైన పెట్టినవో చంద్రవతి బామ, ఈ అన్నం తిందామన్న నాకు ఇష్టం అనిపిస్తలేదు నాకు ఈరోజు.
అదేనండి ఎందుకు?
చూడు, మనం కాశీ ఎత్రాలు తిరగడానికి పోయినాం. మరి ఈ రోజు దినమందున కన్న కొడుకు దేశం రాజం అప్ప చెప్పాను. కాపుల్ని కష్టపెట్టిండు, బీద ప్రజల్ని బాధ పెట్టిండు, డబ్బుకు డబ్బు డబ్బుకు డబ్బు వసూలు చేసిండు,
చేశారు.
డబ్బులు వసూలు చేసిండు.
కాపుల్ని విలువలేని దెబ్బలు కొట్టాడు. నేను సభాకత్తిరికాయకి పోయేసరికి కాపులందరూ వచ్చి కాళ్ళ మీద పడ్డారయ్యా, నీ పెంపుడు కొడుకు మమ్మల్ని విలువలేని దెబ్బలు కొట్టిన మా ప్రాణం తీసిండయ్యా, చిన్న పిల్లవాళ్ళని కాళ్ళ మీద వేసి ఎగిరెగిరి తన్నిండని చెప్పనంటే కాపుల బాధ చూడలేక విలువలేని కోపం వచ్చి నా కొడుకును ఒక్క చెంప దెబ్బ కొట్టాడు.
కొట్టావా?
నా కొడుకు వాని మనసు ఎంత బాధపడ్డదు.
అయ్యయ్యో
మరి తిరిగి ఇంటికి వెళ్ళిపోయిండు. నా కడుపులో పుట్టిన కొడుకు అయినా పడితే
కొడుతుండని అనుకుంటాడు.
అనుకోడా? అందుకే నాకు అన్నం తినాలంటే నాకు తినబుద్ధి అయితే లేదమ్మా, అన్నం తర్వాత తిందామని చెప్పి కొడుకు దగ్గరికి పోయి, కొడుకా ఏదో నువ్వు చేసిన పనికి నా మీద కోపం వచ్చి కొడుకు నిన్ను ఒక దెబ్బ కొట్టానని చెప్పి కొడుకు సమాధానం చెప్పి వద్దాం పోదాం పోదాం.
తర్వాత అన్నం తిందాం, కొడుకు దగ్గరికి పోదాం, సమాధానం.
అయ్యా అయ్యయ్యో ప్రాణేశ్వర నాద, సాదుకున్న కన్న కొడుకే కావచ్చు, కానీ వాణి ఎప్పుడు నేను సాదుకున్న తిరంగా చూడలేదు.
నాదా. అవును
కన్న కొడుకు మీరు దాది పెంచి పెద్ద చేసి వాళ్ళ పిల్లలకం చేసిన కన్న కొడుకు, అటువంటి కొడుకును 106 మంది 1006 మంది మూడు ముందుడంగా ఇవాళ చెంప దెబ్బ కొట్టావా నాద? కొట్టంగా కొట్టినావు కానీ మన కొడుకు ఎంత బాధపడ్డాడో. ఇంటికి పోయినాక కన్న కొడుకు ఇవాళ క్షమాపణ అడుగుతుంటున్నావా నాదా?
అవును.
క్షమాపణ అడుగుతావు కానీ ఈ రాత్రి పూట వద్దు నాదా, తెల్లవారినాక భార్య భర్తలము పోదామయ్యో.
ఓ దైవమ దైవానందాన
మన కొడుకే ఉన్నాడే ఓ నాదా,
దైవమ దైవానందాన.
రేపు ప్రొద్దున పోయి క్షమాపణ అడుగుదామండి.
ఇప్పుడు వద్దంటావా?
వద్దండి.
అర్ధరాత్రి ఏది పోయి ఎట్లయితే తెలియదు, ఇప్పుడు అద్దు పొద్దున పోదామని చెప్పి అంటున్నావు.
అవు
సరే.
సరే, నీ మాట కాదంటే నీకు కూడా నీ మనసు బాధపడుతుంది. పొద్దున పోయి కొడుకుకు సమాధానం చెప్పి వద్దామని చెప్పి ఇద్దరు భార్య భర్తలు కలిసి అన్న పోయినము తిని అర్ధరాత్రి వెళ్ళింది. 10 గంటల టైముకు పండుకున్నాడు రాజు కదరా. రాజు లేదన్నా సోమగిరి రాజు, రాజు సోమగిరి రాజు
రాఘవ రామ దేవారామ
రాజు సమగిరి మహారాజు అన్నము తిని ఇద్దరు భార్య భర్తలు కలిసి ఆగ పట్టెకోల మంచం మీద ప్రబలించండి కదరో.
రాజు సోమగిరి రాజు
రాజు రాజు.
రాజు లింబోయి ప్రధాని కన్నా వచ్చిండు. కానీ నా తండ్రి నన్ను కంటే కనుక్కున్న కొడుకు అయితే నా తండ్రి అట్లా కొడతానా నన్ను?
వచ్చినావా తాత?
కానీ కొట్టే విధంగా కొట్టనుండే.
అవును దా
ఒరే కొడుక, ఈ తప్పు చేసినవని చెప్పి నన్ను ఇంటికి వచ్చి నన్ను నిన్ను అనుండే.
అయ్యి
కానీ కరకరా పద్దు పడితే నా తండ్రి సావు తప్పేగాలని చెప్పి నేను మాట కొట్టాను. ఈ గంటల కడిగి లోపల తండ్రి పానం ఉదితేదాను మాయకాడు మంత్రకాడు, మాయకాడు మంత్రకాడు.
భార్యాభర్త
ఈ గంటలో ఎందుకంటే చంద్రయుధం పట్టుకున్న నా తండ్రి ఇంటికి పోతా. పొంగ పొంగ ఎవరని చూసిన అనుకో నా తండ్రిని కథమిస్తారే, ఈ ఎందుకు నా పెంచుకున్న కొడుకు ఎందుకు దత్తపుత్రుడు వచ్చిండు, ఈ ఆస్తికి ఆశపడి తండ్రిని చంపిని చెప్పి లోకమంతా పాడబడతారు.
నలుగురికి తెలవద్దు అని
నలుగురికి తెలియదు అంటే రెండోది కంటపడకుండా మూడోది తెలవకుంటే నా తండ్రి పానం తీస్తాను చెప్పి నా దగ్గర ఉన్నది 24,000 మంత్రము.
నా దగ్గర ఉంది.
మంత్రమైతే చదువుతానా తందనానా నిమ్మకాయలు చేతబట్టి. ఏంది
భర్త తయారు కావంగా పక్కన భార్య కాంతాటోని కాంతమని చూసింది.
భార్య
నా అయ్యా నా కంకయ్య నా రాజా, కానీ అటువంటి కథ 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 మసులుతున్నావు, నీ కళ్ళు ఎర్రగా చేస్తున్నావు, అచ్చి నుండి అటువంటి అటు తిరుగుతున్నావు ఇటు తిరుగుతున్నావు.
కాంతమని నువ్వు పండుకోలే ఇట్లా ఏంది మరి అన్నమన్నా
కానీ మరి అన్నం తిందు అటువంటి తినాలంటే చెప్పి అన్నం తయారు చేసిన, ఎప్పుడొచ్చినా అన్నం తయారైందా మరి ఆకలి అవుతుంది అనేవానివి.
తినన్నా? అవును.
కానీ అటు ఇటు మసులుతున్నావు, కళ్ళెర్రగా చేస్తున్నావు.
ఆహా.
ఎలాంటి బాధ నీకు కలిగేనే ఓనాదా? ఆహా, ఎలాంటి కష్టము నీకు వచ్చేనో
రామ రాఘవ రామ ఓ దైవ రామ
ఆ రాజా కచేరి కాడా.
ఓ రామ రాఘవ నేనేమి చేతును రామ
ఆ రాజా కచేరి కాడటువంటి ప్రజలతో బాధ అయిందా, మరి లోకముతో బాధ అయిందా? మరి మీ నాన్నటువంటి ఊరు యాత్ర తిరిగి వచ్చిండు మీ బాబు సోమగిరి మహారాజు.
అవును.
అక్కడేమి జరిగేనే నాదా
ప్రాణేశ.
ఆ కళ్ళు ఎర్రగాను వేసినావే.
రామ రాఘవ రామ
ఆగవే ఆగవే.
అట్లా
ఏమి ఏడుపు ఇది? నీ ఏడుపు మీద మన్నువాడా?
కాదు, ఏం బాధ?
ఈ బాధనా దూరం ఉండు.
అయ్యో జ్వరం వస్తుందా?
పట్టుకో, ఇంకా పట్టుకుంటానికి వచ్చింది నీ తింపులాడి మీద మన్నవాడా. అమ్మా నా మామ నా అత్త నా మామ నా అత్త అనుకుంటా చచ్చిన సేవ చేసినావు నువ్వు.
ఏడే ఎక్కడ మామయ్య?
నీ సేవ మీద మనవడా. అవే ఎక్కడ మామ నీకు, ఎక్కడి అత్త నీకు?
ఎక్కడ మామ? అది అది ఏమైంది అయ్యా?
ఎక్కడ మామ ఎక్కడ అత్త? వాడు చూస్తే వాడు రాజులు, మనం చూస్తే బ్రాహ్మణం.
అయితే ఏమైంది?
ఏ
అంతగానం ఎందుకు ఎగురుతున్నావు? ఏమైంది చెప్పండి.
నోరు బంద్ చేయి నువ్వు, నోరు బంద్. బంద్ అంటే బందే ఉండాల, తెరంటే తెరాల నువ్వు.
అయితే ఏమైంది చెప్పండి.
ఏమైందా? నీ మామ నీ అత్త నూరారు మందిలో వెయ్యారు మందిలో కాపులు కర్ణాలు భట్టు బ్రాహ్మణులు యాద పనులు చిన్నోళ్ళు పెద్దలు కూర్చున్నారు.
నూరారు మంది దూరంగా చేతి కొట్టించిన.
ఏదో తెలియక తప్పు చేసినట్టు కానీ నూరారు మంది చెడలు మన చెప్పదెబ్బ కొట్టిండు చూడు. 5,000 5,000.
అవ్వల్లో అవ్వా ఎర్రవత్తనేటువంటి
ఏ ముట్ట ముట్టకే ముట్టకు.
అయ్యా, ఎందుకంటే నూరారు మందిలో కాపుల్ని అటువంటి సతాయించినాము, కాపుల్ని బాధ పెట్టినాము. ఇదేనా నీ నా కొడుకు చెప్పింది ఒకటి చేసింది ఒకటి అని చెప్పి చెప్ప దెబ్బ కొట్టిండా?
ఆవే నా కొరక.
నీ తండ్రి అయితే కొట్టడా ఓ నాదా,
దైవమా దైవానందాన,
నీ తండ్రి అయితే కొట్టడా ఓ నాదా,
దైవమా దేవానందాన,
నీ తండ్రి అయితే తిట్టడా ఓ నాదా.
దైవమా దేవానందాన,
అయ్య కోపము అయ్యవోగో అయ్యా
దేవానందాన.
ఎందుకంటే తండ్రి అయితే ఒక దెబ్బ కొట్టాడా, మరి తండ్రి అయితే ఒక మాట తిట్టాడా? ఎందుకంటే చెప్పింది ఒకటి చేసింది ఒకటి కొడుక, ప్రజలతో ప్రపంచం, రాజుతో రాజరికం.
ఆవే
ఎందుకంటే అన్న దాతలు అటువంటి ఎవరు అన్యాయం చేసారు అని చెప్పి ఒక దెబ్బ కొట్టిండు. పోని అయ్యా
ఆగు ఆగు, నువ్వు దూరం ఉండు, దూరం ఉండు. ఈ బలుగుతాయి ఇప్పుడు నాకు చెంప ఇప్పుడు నీ బలుగుతాయి. అవే నా కొరకు చేసిందా? ఓ 5 కాడ 10 తీసుకున్నా, 5 కాడ 10 తీసుకున్నా, 10 కాడ 5 తీసుకున్నా, నూరారు మంది నన్ను కొట్టిండు కాబట్టి నా తండ్రి పానము తీసేదాను,
డాడీ నీ మాట
కంట లోపల తీసేదాను, కడిగ లోపల తీసేదాను. ఎన్ని బుద్ధులు చెప్పినా ఎంత జ్ఞానం చెప్పినా మరి రాజు రాజే, మన బ్రాహ్మణులు బ్రాహ్మణులే.
అవును
కాకి పిల్ల కాకి ముద్దుంటాయి కానీ కోగిల పిల్ల కోగిలకు ముద్దుందని చెప్పి వాడు 3 బజార్ అక్కడికి వచ్చిన 25 నిమ్మకాయలు చేత పట్టిండు.
ఏయ్ చదువు లైన్.
ఆడు వారే మాత్రం చదువుతాడా? అటక మంత్రము చదివినాడు, ఆరే మంత్రము చదివినాడు, అట్టే మంత్రము చదివినాడు, కొండ మంత్రము చదివినాడు, గోగర మంత్రం పైన బంగారు ఓం రిం కిం నాగసర్పం
గిర్రలోన ఎప్పుడు బొర్రిండు అంత దండి లింబోయి అటువంటి ఎవరు నాయన పాము చేసినాడో చేతు పాము.
నాగసర్పం
దైవమా దైవానందానై
పామైపోతున్నాడు బాలుడు.
ఏడేడు మేడల కాడికచ్చి, ఏడేడు మేడల కత్తి అన్ని కిటికీలు తలుపులు అన్ని వేసి ఉన్నాయి. నేను ఎట్లా పోవాలా, నా తండ్రి ఎట్లా కాడని చెప్పి, కానీ మీద మేడ నుంచి ఎందుకంటే పైపు వేస్తారు కాబట్టి తాళం చేసిన నీళ్ళు ఉంటాయి కానీ ఆ పైపులకి వెళ్ళి ఇచ్చారు.
అవును.
అది వచ్చేరా
తందాన తందాన తాన తందాన
పైపులకి వెళ్ళి వచ్చినాడు.
తందాన
ఏడేడు మేడలు ఎక్కి తండ్రి వద్దకు వచ్చినాడా.
తందాన తందాన.
కాబట్టి ఏడేడు మేడలు ఎక్కి తల్లి తండ్రి పండుకున్న పట్టకోల మంచ కాడికి వచ్చిండు. కానీ ఇప్పటికైనా అప్పటికైనా పెద్దలేమంటారు, పాము ఎందుకంటే మంచం ఎక్కదంటారు.
అవును.
మరి నా తల్లి పండుకున్నది, నా తల్లి ఇక్కడ పక్క అక్కడ మరదా, అక్కడ పక్క ఇక్కడ మరిందంటే ఆ కొంగు కింద పడ కొంగుతోటి ఎక్కి నా తండ్రి పనులు చెప్పి ఆ రుంగ చుట్టుకొని మంచం కింద పండుకున్నాడు.
అంతవరదాకా
రుంగలుట్టుకొని ఎప్పుడు పండుకున్నారో సోమగిరి రాజా,
రాజు
సోమగిరి రాజు చంద్రావతి అటువంటి 7 రాత్రి 7 పగళ్ళు ఎత్రాల పోయిన వారు నిద్ర లేదయ్యా. అయితే అక్కడ పక్క ఇక్కడ అటువంటి మర్రంగా చంద్రావతి పరటి కొంగు పక్కనోనా పరటి కొంగు
కిందికైతేనే జారినాదా పక్కలోన పరటి కొంగు కిందికైతేనే జారినాదా
ఆ కొంగు కూడా జారినానే కొంగు కింద పడ్డారో.
అయ్యో దేవా దేవా దేవరామ
కొంగు కింద జారే కొంగు కూడా కింద పడ్డాదమ్మా.
పక్కన పరటి కొంగు ఈ బాధ నుంచి ఈ బాధకు మర్రాటువంటి బొర్రంగా పక్కన పరటి కొంగు కింద ఎప్పుడు పడ్డదో మాయదారి అటువంటి ఎవరు నాయన మంత్రగాడు. కానీ మాయ పాము తయారు చేసి అయితే కొంగుతోటి మంచం కూడా ఎక్కబట్టే.
మంత్రగాడు మాయ
దైవామ దైవానందాన
మంచము ఎక్కి అటువంటి ఎవరు రాదు కాళ్ళ మీద అటువంటి ఎవరు నాయన అటువంటి తిరిగంగా చల్లగా అటువంటి ఎవరు అక్కడ రాదు కాళ్ళకు తగిలింది.
జాడి తన్నిండు.
పండుకున్న రాజు చల్లగా ఏందిరా అని చెప్పి ఒక రాజు కాలుతోని ఎప్పుడు ఒక పాముని ఎప్పుడు తన్నిండు.
ఆ లింబోయి పదాని ఎందుకంటే పామవుతున్న ఎడమకాలు బట్టలకు చట్లు మంది కాటు పెట్టింది.
ఎడమకాలు పుట్టారు కాటు కూడా పెట్టిన
కాటు కూడా పెట్టినాదా, రెండు బుక్కల రక్తం గుంజే, మూడు బుక్కల ఆయుషం ఇడిచే. తెలియదు మన ఎప్పుడు తన్నిందో ఎడమకాలు బొట్టను కట్టుకున్న కాటు పెట్టింది. రెండు బుక్కల రక్తం గుంజుకున్న మూడు బుక్కల విషం కక్కింది. ఆ సర్పం ఎందుకంటే ఆ కొంగుతో జారి అదే మన సోనకాసులకి కిందికి దిగి
ఏ అని
నువ్వు వెళ్ళిపోకండి మనం.
ఐదు పెట్టి
చూడండి, పండుకున్న రాజు పండుకున్నట్టే పాముని ఒక్క సాగనంపిండు కన్న కొడుకు లింబోయి. నాగసర్వము అవతారం మీద వచ్చి నాయన ఎడమకాలు కొట్టి నెరుగు కాటు వేసి 2 బుక్కల రక్తం ఇచ్చుకొని 3 బుక్కల విషం వదిలిపెట్టి ఎప్పుడు నాగ సర్పం వెళ్ళిపోయిందో రాజు సమగిరి రాజు, రాజు సమగిరి రాజే.
రాదు.
విషము ఎప్పుడు విడిచిండో నాయన ఒళ్ళంతా విషము అయిపోయింది. పండుకున్న రాజు పండుకున్నట్టే సుమగిరి రాజు అవ్వ పురుషులు గక్క బట్టెరా రాజో. నా పురుషులు గక్క బట్టే నా రాజు సమగిరి రాజు, నా ముక్కు నోట దేవుడా, నా పురుషులు గక్క బట్టే నా బామ చంద్రావతి బామా నేను బతకనే బామా, నా ప్రాణం పోతుంది నారి బామా, నేను చచ్చినాక నువ్వు ఎట్ట బతికేవే నారి, నువ్వు ఎలా బతికేవు బామా. వద్దు వద్దు అన్న కొద్ది మన కొడుకుని ప్రేమ కొద్ది సాదుకుందామని చెప్పి మనకు సంతాన బలం లేదని చెప్పి కన్న కొడుకుని తెచ్చుకొని సాదుకున్నాం. ఈ రోజు దినమందున 106 మంది చూడంగా ఒక దెబ్బ కొట్టినట్టే ఈ అర్ధరాత్రి వేళ నా ప్రాణం పోతుంది మామ నారి, నేను చచ్చినాక నీకు వెనక ముందు ఎవరు లేరు బామా. అర్ధరాత్రి వేళ, అర్ధరాత్రి వేళ భగవంతుడు కైలాసవాసుడు వచ్చి సంతాన బలం ఇస్తాను కాశీకి రమ్మని చెప్పి అంటే మనము కాశీ క్షేత్రాలు తిరిగి సంతాన బలము తెచ్చుకున్నాము. మనకు కొడుకు పుట్టును బామ, మనకు బిడ్డ పుట్టును నారి, మన కొడుకు బిడ్డ ముఖమైన నేను చూడనైతేనే బామో, నువ్వెట్ట బతికేవు నారి, నా రాజు సమగిరి రాజే, నా అద్దాల మేడలో రాజు పురుషులు గక్క వట్టెరా రాజు.
చిన్ననాడు
మనది చిన్ననాడు కన్య జోడనే బామా శివుడు గుడిపిన జోడ, మనది పెద్దలు వేసిన పెళ్లి, మన పెళ్లి జోడనే నారి, బామా నీ సద్ది నా సద్ది మనది సుద్దర్యవుల కాడ మన సద్ది ఎడా వస్తదే బామో. మన కొడుకు సొమగి మన కొడుకు లింబోయి బామ కొడుకు కొడుకు మంచోడు అనుకుంటిమే, నా కొడుకు మంచోడు కాడు, మన మీద బాగా కాబట్టే బామా నేను చచ్చినాక అటు నిన్నేమి చేస్తాడు బామా. అన్నా రాజు సమగిరి రాజే పండుకున్న పండుకున్న రాజు అన్నా ముక్కు నోట దేవుడో రాజు పురుషులుగా కావట్టెరా రాజో. అయ్యయ్యో రాజు సమగిరి రాజే అర్ధరాత్రి వెళ్ళ ఒక నాయన నాగసర్పం ఎప్పుడు కాటి వేసిందో ఒళ్ళంతా విషము ఎక్కిపోయి ముక్కు నోట రాజు పురుషులు గక్కంగా బాబా చంద్రవతి దేవి ఈ రోజు దినమందున నీకు నా ఎడవాసింది బాబా, నా ప్రాణం పోతుంది నారి, నేను చచ్చిన తర్వాత నువ్వు ఎట్లా బతికేవు ఎలా బతికేవు. మన తెచ్చిన నాడు కన్న జోడ శివుడు గుడిపిన జోడ నీ సద్ది నా సద్ది సుద్దరేవుల మన సద్ది ఎడవాసింది బాబా. మనము కాశీ యాత్రలు తిరిగి సంతాన బలము తెచ్చుకున్నాము, సంతాన బలము తెచ్చుకున్న సంతోషము లేకపాయ్ మనకు కొడుకు పుట్టునో బిడ్డ పుట్టునో కొడుకు ముఖము చూడనైతే బిడ్డ ముఖము చూడనైతే బాబా.
బ్రాహ్మణుల పిల్లగాడు
ఈ బ్రాహ్మణుల పిల్లగాడని చెప్పి మనము కోరి తీసుకొచ్చుకున్న దానికి మన కొడుకు మంచోడు కాడు, మన మీద పగ పట్టిండు బామ, నేను చచ్చిన తర్వాత నీ గతి ఏమి చేస్తాడు అని చెప్పి తన భార్యను యాపతి చేసి రాజు సమగిరి రాజు పండుకున్నోడు పండుకున్నట్టే జిలజిల కట్టుకొని జీవితం వదిలిపెట్టిండు కదరో.
గతి. ఓ అయ్యా.